నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ హస్త సాముద్రికవేత్త గోపాలకృష్ణ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, కర్మ సిద్ధాంతం గురించి మీరు చెప్తూ ఉంటారు. అయితే కర్మ అంటే ఏంటి, క్రియ అంటే ఏంటి? ముఖ్యంగా ఇప్పుడు నేను మాట్లాడాలనుకుంటున్న ఒక పాయింట్ ఏంటంటే, భార్యాభర్తల సంబంధం గురించి మనం వింటూ ఉంటాం. అయితే భార్యాభర్తల సంబంధంలో కొంతమంది మధ్యలో గొడవలు ఉంటాయి, కొంతమంది విడిపోతారు, డైవర్స్ అవుతాయి. అయితే వీరిలో ఇంకొంతమంది 2 పెళ్ళిళ్ళు 3 పెళ్ళిళ్ళు కూడా చేసుకున్న వాళ్ళు ఉంటారు. సో ఇదంతా కూడా కర్మ వల్లే వచ్చింది భార్య కానీ భర్త కానీ అని చెప్పడానికి ఎలా చెప్పచ్చు అంటారు అసలు?
చాలా మంచి ప్రశ్న వేశావు. అయితే ఈ కర్మ సిద్ధాంతం చాలా విస్తృతమైనటువంటిది. అయితే నువ్వు అడిగిన కోణంలోకి తీసుకురావటానికి కర్మ అనేటువంటిది వ్యక్తి చేసేటువంటిది. కర్మ వ్యక్తిగతం, ఎవరి కర్మకు వారే బాధ్యులు. ఒకరి కర్మ ఇంకొకరికి పంచటం కానీ ఇంకొకరి కర్మ వీడు తెచ్చుకోవటం కానీ సాధ్యపడదు. అయితే కర్మ క్రియ ముందు అడిగావు కనుక, క్రియ అంటే క్రియ యొక్క వచ్చినటువంటి ఫలితం సమిష్టిహితం, కర్మ వలన వచ్చిన ఫలితం వ్యక్తిగతం. అంటే ఏ చర్య జరిగినా ఏ పని చేసినా ఒక ఫలితం వస్తుంది. ఫలితం ఎప్పుడైతే వచ్చిందో దాన్ని మనకు వ్యక్తికే ఆపాదించుకుంటే అది కర్మ. క్రియ అంటే సమిష్టిహితం అన్నాను నేను. సృష్టిలో అందరికీ కూడా ఉపయోగపడేటువంటిది, దాని యొక్క వచ్చే ఫలితం అందరికీ తెలిసేటువంటిది క్రియ. క్రియ చేసేటువంటి వారు పరమాత్మ లేదా పరమాత్మ యొక్క అంశాలు. పరమాత్మలోంచి విడిపడినటువంటి ఈ జీవాత్మ తన కోరికల మేరకు మనస్సు కలిగి ఉంటారు గనక కోరికల మేరకు చేసేటువంటిదే కర్మ. కర్మ వలన ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగితే రుణం ఏర్పడుతుంది. రుణము వలన బంధం ఏర్పడుతుంది. బంధాలు కొనసాగుతూ ఉంటాయి. ఎంతవరకు అంటే ఆ రుణం తీరిపోయే వరకు. రుణం ఎప్పుడైతే తీరిపోతుందో ఆ బంధం అక్కడితోటి తెగిపోతుంది. మళ్ళీ ఇంకా రుణం ఉంటే ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు భార్యాభర్త అన్నారు మీరు. భార్యాభర్త మధ్య వాళ్ళు కలయికే కర్మగతమైనటువంటి బంధము. అంటే సృష్టిలో ఇద్దరు వ్యక్తులు ఎక్కడెక్కడ జన్మించినా వాళ్ళిద్దరి మధ్యన కూడా రుణబంధాలు ఉంటే, కర్మబంధాలు ఉంటే వాళ్ళిద్దరూ ఏదో ఒక అంశంతోటి లేదా ఎవరొకరి ప్రేరణతోటి లేదా డైరెక్ట్ కాంటాక్ట్ తోటైనా ఒక చోటకి చేరి వాళ్ళిద్దరూ ఉమ్మడిగా కొన్ని కర్మలను ఆచరించవలసి ఉంటే, వాళ్ళిద్దరూ రుణబంధాలు తీర్చుకోవలసిన ఆవశ్యకత ఉంటే వాళ్ళిద్దరూ భార్యాభర్త కింద కలుస్తారు. అలాగా పూర్వజన్మకృతమైనటువంటి ఈ రుణబంధాలు లేకపోతే సృష్టిలో ఏ ఇద్దరు వ్యక్తులు కూడా కలిసి వాళ్ళ జీవనాన్ని కొనసాగించేటువంటి ఆవశ్యకతే ఉండదు, కలవటమే ఉండదు. అయితే ఈ భార్యాభర్త ఇద్దరూ కలిసినప్పుడు వాళ్ళ మధ్య పరస్పరము రుణబంధాలు తీర్చుకోవలసి ఉంటే అవి మన శరీరములో, మన బుద్ధిలో ఉన్నటువంటి లక్షణాలు ఏవైతే ఉంటాయో, గుణాలు ఏవైతే ఉంటాయో వాటికి అనుగుణంగా మనం కర్మలని ఆచరిస్తూ ఉంటాం. ఆచరించినప్పుడు ఈ రుణం పరస్పరం తీర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎంతకాలం కొనసాగుతుంది అంటే ఈ ప్రశ్నలోనే మీరు భార్యాభర్తగా కలిశారు అంటే వాళ్ళిద్దరి మధ్యన పరస్పర అవగాహన లేకపోతే ఆకర్షణ ఏదో ఒకటి ఏర్పడింది కదా. ఇద్దరి మధ్యన ఒక లింక్ ఏర్పడినప్పుడు అది కొంతకాలం కొనసాగినప్పుడు ఇద్దరి మధ్యన విభేదాలు తలెత్తినప్పుడు తలెత్తడానికి కారణం ఏమిటి అంటే మన ఎక్స్పెక్టేషన్స్, మన కోరికలు, మనస్సు కోరటం వలన ఆ కోరికలను వ్యక్తం చేయటం వలన తీర్చుకునేటువంటి పరిస్థితులు మనం కల్పించుకోవాలని ప్రయత్నం చేయటం వలన దాంట్లో మన సమర్థత ఉందా లేదా అనేటువంటిది ఆలోచన లేకుండా భార్యాభర్త ఇద్దరు కూడా ప్రవర్తించటం వలన ఇద్దరి మధ్యన మళ్ళీ విభేదాలు తలెత్తుతాయి. ఇక్కడ మనకి సృష్టి ధర్మంగా మనకు వచ్చినటువంటి గుణాలు మూడు: సత్వ, రజ, తమో గుణాలు. సత్వగుణ ప్రధానమైనటువంటిది ఏమిటి? సేవ, ప్రేమ, ఆదరణ, అభిమానం, కరుణ, ఇవి సత్వగుణ ప్రధానమైనటువంటివి. రజోగుణ ప్రధానమైనటువంటివి ఏమిటి? ఇచ్చి పుచ్చుకోవడం, నేనేమిస్తే దానికి నాకు ఏ ఫలితం వస్తుంది, ఇది రజోగుణ ప్రధానం. మూడవది తమోగుణం. తమోగుణం ప్రధానమైనటువంటి లక్షణాలు ఏమిటి? నాకే కావాలన్నీ, నేనే అనుభవించాలి, నాకే కావాలి. ఈ రెండు లక్షణాలు ఇద్దరిలోనూ, భార్యాభర్త ఇద్దరిలోనూ సమానంగా ఉన్నాయి. సత్వగుణం ఉంది ఇద్దరిలోనూ, అంటే అడ్జస్ట్ అవుతూ ఉంటారు వాళ్ళు. కానీ మనసు అలా ఊరుకోదు, మనసు కోరుతూ ఉంటుంది. కోరిక వచ్చినప్పుడు దాన్ని పొందటానికి మనం ఇతర కారణ ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అప్పుడు విచక్షణ ఏం చేస్తుందంటే దాన్ని అదిమి పెడుతుంది. ఇగో ఇలా కోరకూడదు అని. ఎలాగంటే ఈ భార్యాభర్త ఇద్దరు ఒక చోట కలిశారు. మనకు అనేక ఉదాహరణలు చూస్తున్నాం. నేను సాముద్రిక శాస్త్రవేత్తగా నా దగ్గరికి అనేక మంది రావటం, ఇద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. అంటే కాలేజీలోనో లేకపోతే ఆఫీసులోనో ఎక్కడో చోట కలిశారు. వీరిలో కొన్ని లక్షణాలు వారికి నచ్చుతాయి, వారిలో కొన్ని లక్షణాలు వీరికి నచ్చుతాయి. పెళ్లి చేసుకున్నారు. అంటే వీళ్ళిద్దరూ ఒక చోటకి చేరి కొంతకాలం కలిసి పరస్పరము అభిప్రాయాల్ని ఇచ్చిపుచ్చుకుని వాళ్ళ తల్లిదండ్రులు, భార్య యొక్క తల్లిదండ్రులు, భర్త యొక్క తల్లిదండ్రులు వాళ్ళు విభేదించినా వాళ్ళని చక్కగా సమర్థించి వివాహం చేసుకున్నారు. కొంతకాలం నడిచింది. నడిచిన తర్వాత ఇద్దరిలోనూ అభిప్రాయ భేదాలు వచ్చినాయి. కారణం ఏమిటి? దీనికి రెండు కారణాలు. ఒకటి, పూర్వజన్మకృతమైనటువంటి దుష్కర్మ ఏదో ఒకటి వీళ్ళిద్దరిలోనూ ఉండాలి. ఆ కర్మ బంధం, కర్మ కారణం, రుణబంధం లేకపోతే వీళ్ళిద్దరు భార్యాభర్తలు అవ్వరు కదా. ఎక్కడెక్కడో ఉన్నటువంటి వాళ్ళు. కొంతకాలం నడిచిన తర్వాత వీళ్ళల్లో ఇప్పుడు ప్రస్తుతం అంటే ప్రారబ్ధంలో ఉన్నటువంటి కర్మ వలన వీళ్ళిద్దరు భార్యాభర్తలు అయ్యారు. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, భార్యాభర్తలు అయిన తర్వాత మన యొక్క గుణాలని మార్చుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఎంచేతనంటే ఒకళ్ళు చేసే పని లేకపోతే అందంలో తీసుకుందాం, ఇద్దరూ అందంగా ఉన్నారని ఒకరికొకళ్ళు చేసుకున్నారు. కొంతకాలం అయిన తర్వాత ఏదో కారణంతో ఆమె యొక్క అందము తగ్గింది. దానికి అనేక కారణాలు ఉంటాయి. అంటే తీసుకునే ఆహారం వల్ల అవ్వచ్చు, లేకపోతే అనారోగ్య పరిస్థితుల వల్ల అవ్వచ్చు, లేకపోతే సంతానం కలగటం వల్ల అవ్వచ్చు, ఆవిడ శరీరంలో ఆకృతి మారింది.
ఈ వ్యక్తి తాను కోరుకున్న దాని మీదే స్థిరంగా ఉండిపోతే ఆమె ఎప్పుడూ అలాగే అందంగా ఉండాలి అని అనుకున్నాడు అనుకోండి, విముఖత ఏర్పడుతుంది. దానికి ప్రారబ్ధం కారణం కాదు, ప్రస్తుత కాలములో ఇతని మనసు యొక్క కోరిక. అప్పుడు ఈ కోరికను ఏం చేయాలి? దాన్ని అణుచుకుని సత్వగుణాన్ని పెట్టుకోవాలి, సత్వగుణ ప్రధానాన్ని పెంచుకోవాలి. పెంచుకుని ఓహో, కాలానుగుణంగా వయసు రీత్యా, పరిస్థితుల రీత్యా ఆమె యొక్క అందము తగ్గింది, అందువల్ల నేను దానికి చింతించకూడదు. అందమనే కాదు, ఉదాహరణ చెప్పాను నేను. సంపాదన, ఒకవేళ డబ్బు గురించి ఆశించవచ్చు కొంతమంది, లేకపోతే శరీర దారుఢ్యం గురించి ఆశించవచ్చు, శరీరంలో ఉండేటువంటి మార్పుల గురించి ఆశించవచ్చు, లేకపోతే వెనకాల వచ్చేటువంటి ఆస్తిపాస్తుల గురించి ఆశించవచ్చు. అది ఆ బంధాలు ఏర్పడేసరికి ఉన్నటువంటి స్థితి కాలానుగుణంగా మారుతూ ఉంటుంది. మారినప్పుడు ఈ ప్రారంభంలో వచ్చినటువంటి కారణంగా మన బంధం ఏర్పడింది. ఇప్పుడు మనం ప్రస్తుత కాలములో మన యొక్క ఈ బంధాన్ని పటిష్టం చేసుకోవటానికి మనం ప్రయత్నం చేయాలి. దాన్ని కర్తవ్య కర్మ అంటారు. కర్తవ్యం ఏమిటి? భార్య భర్త ఇద్దరిలోనూ అవగాహన ఏర్పరచుకోవడానికి ఎవరో ఒకళ్ళు ప్రయత్నం చేయాలి. ఒకళ్ళు తెలివైన వాళ్ళు అవుతారు, ఒకళ్ళు కొంచెం తెలివి తక్కువ వాళ్ళు అవుతారు. సమాజాన్ని అర్థం చేసుకోలేనటువంటి స్థితిలో భార్య ఉంది అనుకోండి, భర్త తెలివైన వాడైనప్పుడు తాను ఒక స్టెప్ ముందుకు వచ్చి మనం కర్మానుగతంగా మన ఇద్దరం ఈ రకంగా బంధాన్ని ఏర్పరచుకుని జీవనాన్ని కొనసాగిస్తున్నాం. ఇప్పుడు మన కర్మలను తదుపరి కాలంలో క్రియలుగా మార్చుకోవాలి. మన ఇద్దరం ఈ జీవితాన్ని ఎంతటితోటి ఈ బంధాలని, రుణబంధాలని క్లియర్ చేసుకుని స్వచ్ఛంగా తయారయ్యి మనం పరమాత్మ రూపంలోకి మారిపోవాలి అని నిర్ణయం తీసుకుంటే ఇంకా దుష్కర్మలు చేయటానికి అవకాశం ఉండదు. దుష్కర్మ అంటే ఏంటంటే ఇక్కడ భార్యాభర్తల విషయంలో మనం చెప్పుకున్నప్పుడు ఇప్పుడు ఈ కర్తవ్య కర్మ ఎలా చెప్తామంటే భార్యాభర్తలు ఇద్దరి మధ్య భర్త భార్య ఎడల తన ధర్మం ఏదైతే ఉందో దాన్ని తూచా తప్పకుండా పాటించాలి. ఏమిటది అంటే భార్య తన కుటుంబాన్ని, తన తల్లిదండ్రుల్ని, తన యొక్క అస్తిత్వాన్ని వదిలేసి ఇతని జీవితంలోకి ప్రవేశించింది. ప్రవేశించినప్పుడు ఆమె యొక్క ఆశలు ఆశయాలు అనుగుణంగా తన యొక్క జీవన విధానాన్ని మలుచుకోవాలి.
కొన్ని సందర్భాల్లో కొంతమంది భార్యలు విపరీత పోకడలకు పోయి తమకు అవి కావాలి ఇవి కావాలని కోరికలు ఎక్కువగా పెంచుకున్నప్పుడు దానికి కారణం ఏంటంటే వాళ్ళు పూర్వజన్మలో చేసినటువంటి కొన్ని దుష్కర్మల వలన వాళ్ళ భావజాలంలో అక్కడ ఈ గుణము రజోగుణ ప్రధానమై ఉన్నారు. వాళ్ళు కోరుతారు, నగలు కావాలని, ఇంకోటి కావాలని, విలాసం కావాలని, ఇంకోటి కావాలని కోరుతున్నారు. కోరినప్పుడు విజ్ఞత కలిగినటువంటి, నేను ముందు చెప్పాను, ఎప్పుడైతే వాళ్ళకి రజోగుణ ప్రధానంగా ఉన్నారో వాళ్ళకంటే ఈ భర్త తెలివైన వాడంటే సత్వగుణ ప్రధానమై ఉన్నాడు ఇక్కడ. అంచేత ఇతను ఏం చేయాలి, ఓర్పు పెట్టి ఆమె యొక్క కోరికలను వెంటనే తృణీకరించకుండా విశదీకరించి అవగాహన కల్పించి ఆమె యొక్క జీవనాన్ని సరిచేయడానికి, కోరికలను అదుపు చేయడానికి ప్రయత్నం చేయాలి. అలా కాకుండా ఏదో రకంగా ఆమె యొక్క కోరికలను మొదటిలోనే తుంచివేయాలనేటువంటి ధ్యాస కలిగితే ఇతనిలో కూడా సత్వగుణంలో ఉన్నటువంటి వాడు కూడా ఇతని యొక్క కోరికలు రజోగుణానికో తమో గుణానికో దిగిపోతే ఘర్షణ స్టార్ట్ అవుతుంది, హింస స్టార్ట్ అవుతుంది. తమో గుణం యొక్క లక్షణం ఏమిటి? హింసించటం. హింసించడం అనేటువంటిది పాపకర్మ. పాపకర్మలో ఇప్పుడు మనం చేసామంటే ప్రారబ్ధంలో వచ్చినటువంటి ఆ దుష్కర్మ యొక్క ఫలితాలు పోగొట్టుకోకుండా ఇంకా మళ్ళీ ఇప్పుడు చేసినప్పుడు ఇవి ఇంకా ద్విగుణీకృతమయ్యి తరువాత జన్మలకు దారితీస్తుంది. అప్పుడు మళ్ళీ ఇంతకంటా హీన జన్మలకు ఎత్తాలి, మళ్ళీ ఇద్దరు కలవాలి, మళ్ళీ ఘర్షణ పడాలి, మళ్ళీ విడిపోతూ ఉండాలి. ఇంకొక రూపంలో, అంటే వీరిద్దరు ఈ రూపాల్లోనే ఉంటారని అనుకోక్కర్లేదు. జీవాత్మకి రూపం ఉండదు, కర్మని క్యారీ చేస్తుంది. ఒక శరీరము ఆకృతి తీసుకోవడానికి ఆ కర్మల్ని నిర్వర్తించడానికి శరీరాకృతి తీసుకుంటుంది. అయితే జీవాత్మ ఇంకా ఆకృతి తీసుకోకుండా భార్యాభర్తలు ఇద్దరు సత్కర్మలను ఆచరించి వాళ్ళిద్దరూ కూడా పరమాత్మలోకి లీనమవ్వాలి అంటే ఒకళ్ళకొకళ్ళు అవగాహన చేసుకుని, ఇప్పుడు వరకు మీకు భార్య గురించి చెప్పాను నేను. భర్తలో దుష్కర్మ ఉంటుంది. మనకి పురాణాల్లోనూ ఇతిహాసాల్లోనూ అనేక కథలు ఉంటాయి. వాడు దుర్మార్గుడైనా సరే భార్య చెప్తూ ఉండాలి, దాని లక్షణాల్ని తగ్గించుకోమని చెప్తూ ఉండాలి. ప్రోత్సహించకూడదు, దుష్కర్మని ప్రోత్సహించకూడదు. అది సత్కర్మ అయినప్పుడు అనుసరించాలి. మన క్యారెక్టర్లు చూసుకుంటే తెలిసిపోతుంది. రామాయణంలో రాముణ్ణి అనుసరించింది సీత, వ్యతిరేకించలేదు. ఎందుకంటే తాను ఎంతో మహారాజు కుమార్తె అయి ఉన్నా కూడా ఇక్కడ ధర్మాన్ని ఆచరిస్తున్నాడు గనక భర్త రాజ్యాన్ని వదిలేసి అడవులకి వెళ్ళటం అంటే సామాన్యమైన విషయం కాదు కదా. ఇప్పుడు ఎక్కడికైనా మా భర్త మామూలుగా తన తండ్రి కోసమో బంధువుల కోసమో ఏదో పని చేయడానికి వెళ్తూ ఉంటే అక్కడ వరకు ఎందుకు, ఆ తల్లి తండ్రిని ఇంట్లో పెట్టుకుంటా ఉంటే ఇప్పుడు కుదరదు, ఇంట్లో పెట్టడానికి వీల్లేదు, వేరే ఎక్కడున్న ఆశ్రమాల్లో లేకపోతే ఓల్డ్ ఏజ్ హోమ్లో చేర్చండి, లేకపోతే వేరే ఇల్లు తీసి పెట్టండి అనేటువంటి ఆలోచన వస్తుంది. అక్కడ ఖచ్చితంగా ఆ కష్టాన్ని, అడవుల్లో ఉండటాన్ని ఇష్టపడి ఈ సౌఖ్యాలన్నింటినీ వదిలేసి అనుసరించింది. అంచేత వాళ్ళు దేవతా స్వరూపాలు అయ్యారు, భగవంతుని యొక్క స్వరూపం అయ్యారు. ఎంచేతంటే అక్కడ సత్కర్మే కాదు, అక్కడ మన ఈ భావాలు, ఈ గుణాలను కూడా సత్వరజో తమో గుణాల్లో ఇక్కడ రజోగుణము లేదు, తమో గుణము లేదు, తన యొక్క సుఖము లేదు, ఇచ్చిపుచ్చుకునే ధోరణి కూడా లేదు. సత్వగుణమే. సత్వగుణం అంటే అందరికీ ఉపయోగపడాలి. ఈ సందేశము, ఈ ధర్మము, ఈ ప్రవర్తన చూసిన వాళ్ళందరికీ కూడా, తరతరాలకి కూడా. అంటే మనం ఇది క్రియ అవుతుంది. క్రియ అంటే భగవంతుడు చేసేటువంటి పని. భగవంతుడు చేసేటువంటి పని యుగ యుగాలకి కూడా కంటిన్యూ అవుతుంది. అది వ్యక్తి చేసేటువంటి పని కర్మగా పరిణమిస్తుంది, అది ఇంకెవరికీ వర్తించదు. అదే రామాయణంలో ఒక రాక్షస పని చేశాడు రావణాసురుడు. మండోదరి అతన్ని వారించడానికి ప్రయత్నం చేసింది. ప్రోత్సహించకూడదు, వారించాలి. అది వింటాడా విండా అనేటువంటిది. అంచేత అతను దుష్కర్మను అక్కడ ప్రదర్శించాడు. పూర్వజన్మలో ఉన్నటువంటి పాపాన్ని కడుక్కోవటానికో లేకపోతే దాన్ని మనం నివృత్తి చేసుకోవటానికి అయితే సత్కర్మ మార్గంలో ప్రయాణం చేయాలి. కానీ తనకు వచ్చినటువంటి కోరికలకు అనుగుణంగా ఆమె మీద స్వయంవరంలో సీతను పొందలేని లేకపోయాననేటువంటి దుగ్ధతోటి అపహరించాడు. అపహరించడం వల్ల ఇంకా తప్పు చేశాడు. దానివల్ల తగిన ఫలితాన్ని అతను అనుభవించాడు. అంచేత ఇక్కడ భార్యాభర్త అనేటువంటి ఈ బంధంలో పరస్పరము ఇచ్చి పుచ్చుకోవటం అనేటువంటి ఉంటుంది కనుక ఆ ఇచ్చి పుచ్చుకోవటంలో అవగాహన కూడా మనం ఏర్పరచుకుంటే ఈ విభేదాలు తలెత్తవు, విడిపోవటం అనేటువంటిది తలెత్తదు. దానికి ఈ పూర్వజన్మ సిద్ధాంతాన్ని మనం అన్వయం చేసుకోవాలి. ఓహో, నేను ఇప్పుడు ఈ కారణం వలన నేను ఈ పరిస్థితుల్లో ఉన్నాను. కానీ మనస్సు ఊరుకోదు, ఎక్కువ ఎక్కువ కావాలి, వెంట వెంటనే కావాలి అనేటువంటిది ఈ మనసు యొక్క లక్షణం. కోరికల పుట్ట. కోరిక ఎప్పుడైతే కలుగుతోందో దానికి గుణము తోడైనప్పుడు, మనిషికి కోరికతోటి పాటు గుణము, కోరిక అనేక రకాలు, గుణము మూడు రకాలు. ఈ తమోగుణం ప్రారంభమైంది అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనేటువంటివి మనల్ని పట్టుకుంటాయి వెంటనే. అంటే మనం దేనికి అప్లికేషన్ పెడితే ఆ క్వాలిటీ ఉన్నటువంటి వెంటనే మనం ప్రోడక్ట్స్ చూపెడతారు కదా. మంచివి, మధ్యస్థమైనటువంటివి, డూప్లికేటివ్ ఉంటాయి. అలాగే మనం సత్కర్మ దుష్కర్మ చేస్తున్నప్పుడు ఈ భావాలు ఏవైతే మనకి సత్వగుణము, రజోగుణము, తమోగుణము, వీటి ప్రాధాన్యత వలన ఈ డిస్ప్యూటు స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. దాన్ని అవగాహన చేసుకుని మనం మన జన్మ జన్మలకి బంధముంది, ఇది పూర్వజన్మ నుంచి వచ్చినటువంటి దాన్ని దీన్ని మనం నివృత్తి చేసుకోవాలనేటువంటి ధ్యాసలో ఉంటే దానికి మనం పురాణంలోనూ ఇతిహాసాల్లోనూ మన భగవంతుని యొక్క దృష్టి పెట్టుకుని వాళ్ళతోటి పోల్చుకుని మనం ఆ లక్షణాల్ని మనం అన్వయం చేసుకుని వాటికి అనుగుణంగా మన జీవితాన్ని మనం కొనసాగించడానికి ప్రయత్నించినప్పుడు ఈ భార్యాభర్తల బంధంలో ఉండేటువంటిది ఇది కర్తవ్య కర్మ. కర్తవ్య కర్మ అనేటువంటిది బాధ్యత. కర్తవ్యము అంటే బాధ్యత. కర్తవ్య కర్మలో కోరిక ఉండదు. ఇది చేయవలసినటువంటి విధానము, మన బాధ్యత. మన బాధ్యత తీర్చుకున్నప్పుడు కోరిక ఉండదు. ఇంకా కోరిక లేనటువంటిది నిష్కామ కర్మ అవుతుంది. కోరిక లేకుండా చేస్తే కర్తవ్య కర్మ నిష్కామ కర్మగా దారితీస్తుంది. నేను ఇది చెయ్యాలి, భార్యకి ఇది చెయ్యాలి, చేద్దాం. భార్య భర్తకి ఇది చెయ్యాలి, నేను ఈ జన్మలో నేను ఆయనకి చేయటానికి నేను ఈ బంధాన్ని ఏర్పరచుకున్నాను. ఇష్టపడే కదా భార్య భర్త అవుతారు, బలవంతంగా అవుతారా? అవరు.
అది ప్రేమించుకున్నా ప్రేమించుకోకపోయినా పెద్దలు కుదిర్చినా ఆ ఇద్దరు ఒక బంధానికి లోబడి ఉన్నప్పుడు, ఏర్పడినప్పుడు, బంధం ఏర్పడినప్పుడు దాన్ని అవగాహన చేసుకోవాలి. ఎందుకు ఏర్పడింది బంధం మనకి అంటే, ఏదో మనకి పూర్వజన్మలో మనం రుణం ఉన్నాము గనక, మనం ఇంకా చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయి గనక, సమిష్టిగా నిర్వర్తించవలసినటువంటి బాధ్యతలు ఉన్నాయి గనక, ఈ కర్తవ్యాన్ని మనం సక్రమంగా నిర్వర్తించేస్తే, ఇది కామ్యకర్మగా చేయకుండా నిష్కామకర్మగా చేస్తే, కర్మలన్నిటిలోనూ శ్రేష్టమైనటువంటిది నిష్కామకర్మ. అది మనకు భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. అంచేత నిష్కామ కర్మ క్రియారూపంగా పరిణమిస్తుంది. క్రియలు చేసేటువంటి వాడు భగవంతుడు. అంచేత ఈ కర్మల్లో కర్తవ్యాన్ని నిర్వర్తించి కర్మను నిష్కామ కర్మగా మనం మార్చుకుంటే అది క్రియారూపంలోకి వెళ్ళి మనమే భగవత్ స్వరూపాలుగా మారుతాము. రాముడు, సీత వాళ్ళు భగవత్ స్వరూపులు, భగవంతుడే ఆరాధ్యులు. మనం అలాగే ఇంకా చాలామంది మన ఉదాహరణలు కనబడతారు. రామకృష్ణ పరమహంసను శారదాదేవి భార్యాభర్తలుగా అయ్యారు. వాళ్ళిద్దరూ అవగాహన చేసుకున్నారు, నా జీవితం ఇది, నీ జీవితం ఇది, కానీ కొన్ని కారణాల వల్ల మనం కలిశాము. మనం ఈ జీవితాన్ని ఇలా కొనసాగించి ఏవి చెయ్యాలో అంటే మనం ప్రకృతి కోసం, సమాజం కోసం, సమాజం యొక్క హితము కోసం సత్కర్మాచరణ తదుపరి తరాలు చేయటానికి తగిన విధంగా ఏ లక్షణాలని మనం ప్రజల్లో ప్రవేశపెట్టాలి అనేటువంటి దృక్పథంతో వాళ్ళ జీవితాన్ని గడిపారు. వాళ్ళ జీవితంలోంచి వచ్చినటువంటి సందేశం ప్రపంచవ్యాప్తంగా మనకి ఒక చక్కని స్ఫూర్తిదాయకమైనటువంటి విషయంగా పరిణమించింది. అంచేత వారిద్దరూ కూడా దైవాంశ సంభూతులు, దైవాలుగా మారుతారు. అంచేత ఈ భార్యాభర్త అలాగే చాలా చూసుకోవచ్చు మీరు. మామూలు సామాన్యుల్లో కూడా ఉంటారు, కుటుంబాల్లో ఉంటారు. కారణాలు ఏమైనా సరే వాళ్ళిద్దరూ కలుస్తారు. కలిసి సమస్య లేనటువంటి జీవి మానవుడు ఉండడు. ఎంచేతంటే కర్మగతమైనటువంటిది కదా ఈ జీవితం. కర్మ చేసినప్పుడు ఏదో ఒక సమస్య జన్మ జన్మలకి అది కొనసాగుతూనే ఉంటుంది. ఎప్పుడంటే క్లియర్ అయిపోవాలి. ఇంకా కర్మ అనేటువంటి రుణశేషం లేకుండా ఉన్నంత వరకు ఈ మనిషి జీవితాన్ని మళ్ళీ మళ్ళీ పునర్జన్మని పొందుతూనే ఉంటాడు. అవి పరస్పరము ఇద్దరు చేరి ఒకచోట కొన్ని బంధాలని ఏర్పరచుకొని రుణాలను తీర్చాలనేటువంటి పూర్వజన్మ ప్రారబ్ధమైనటువంటి కర్మ ఉంటేనే వాళ్ళిద్దరు భార్యాభర్తలుగా అవుతారు. అంచేత భార్యాభర్తలు ఎప్పుడైతే ఒక చోటకి చేరి బంధాన్ని ఏర్పరచుకుని మొదటి క్షణము నుండి కూడా వారిద్దరూ కూడా ఇది మన కర్తవ్యం ఏమిటి, మనం భార్యాభర్తలుగా మనం చేరటానికి మన కర్తవ్యం ఏమిటి, మనం ఏం చేయాలి, ఈ కర్మను నిర్వర్తించడం ఎలాగ మనం కొనసాగించాలి అనేటువంటి ధ్యాసలో ఉంటే ఆ ఇద్దరు భార్యాభర్తలు ఎన్ని సంవత్సరాలు వాళ్ళ దాంపత్యం కొనసాగినా, ఎంతమంది సంతానానికి వాళ్ళు జన్మనిచ్చినా, ఎంతమంది బంధువులతోటి రుణబంధాలు ఏర్పరచుకున్నా వాళ్ళిద్దరి మధ్య కూడా ఏ రకమైనటువంటి పొరపచ్చాలు లేకుండా జీవితం కొనసాగుతూనే ఉంటుంది. ఇద్దరి మధ్యలో వస్తూ ఉంటాయి మధ్య మధ్యలో, అంటే ఇతరుల యొక్క ప్రేరణ వలన, కారణము వలన కుటుంబాల్లో భార్యాభర్త మధ్య స్పర్ధ వస్తూ ఉంటుంది. స్పర్ధ వచ్చినప్పుడు మన జీవితం యొక్క పరమార్థం ఏమిటి, మన జన్మ యొక్క సార్థకత చేసుకోవటానికి మనం ఏం చేయాలి అనేటువంటిది ఆలోచన చేయాలి. ఎంత సంపాదిస్తాం, ఏం కొనుక్కుందాం, ఏం అలంకరించుకుందాం, ఇవి కాదు. అవన్నీ ఒక భాగం, అవే ప్రాధాన్యం కాదు. అలంకరణ, ఈ నివాసము, ఈ ఆస్తి అంతస్తు ప్రధానం కాదు. కర్మ కారణం వీళ్ళిద్దరూ ఏర్పడటానికి. ఆ కర్మను మనం నివృత్తి చేసుకోవాలి. అది దుష్కర్మ అయితే తొలగించుకోవటానికి ప్రయత్నం చేయాలి, సత్కర్మ అయితే వృద్ధి చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఆ చేయటానికే ఉండేటువంటి ఈ సూత్రాలని చెప్పినటువంటి వారు భగవంతుడే మానవ రూపంలోకి వచ్చి మనకి సందేశం ఇచ్చాడు. అంచేత పరమాత్మే జీవాత్మకి వీటిని ఎలాగ అనుసరించాలనేటువంటిది తెలియజేశాడు. అంటే దాన్ని మనం ఫాలో అయితే ఈ భార్యాభర్తల మధ్యన సమస్య అనేటువంటిదే ఉండదు. లేనటువంటి వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకోవాలి. భార్యాభర్తల మధ్య బంధం కర్తవ్య కర్మగా మనం స్వీకరించాలి. పునర్జన్మ పొందకుండా ఈ జన్మలోనే ప్రారబ్ధం నుంచి వచ్చిన రుణాలని తొలగించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈ విధంగా కర్మని మనం అన్వయం చేసుకుని అనుసరించాలి.
చాలా చక్కగా వివరించారండి భార్యాభర్తల కర్మ అనేది ఏ విధంగా ఉంటుందని అనేది. ఇలాంటి విషయాల గురించి ఎప్పటికప్పుడు డిస్కస్ చేసుకుని ఇంకా తెలుసుకోవాల్సిన ఆవశ్యకత అయితే చాలా ఉంటుంది. ధన్యవాదాలు గురువు గారు.